ఉదయం పూట ఈ గాలిలో కూడా ఏదో పవిత్రమైన మౌనం ఉంది. తాళపత్రాల మీద రాసిన అక్షరాలు కాలాన్ని దాటిన జ్ఞానంలాగా ఊగుతున్నాయి. చిన్న వయసులోనే AdiShankaracharya కళ్లల్లో భక్తి మెరిసింది. అక్షరాల మధ్యలో ఆయన మనసు దైవాన్ని వెతుకుతోంది. గురుచెయ్యి తలమీద పడగానే ఆ భవిష్యత్తు ఆశీర్వదించబడింది. ఆశ్రమం బయట గాలిలో ఊగే వస్త్రంతో పాటు జీవనయాత్ర మొదలైంది. గ్రామమార్గంలో నడుస్తూ ప్రపంచం ఆయనను పరీక్షించబోతోంది. మట్టిమీద పడే ప్రతి అడుగు భూమికే నమస్కారంలాంటిది. ఆ ముఖంలో భయం లేదు, కేవలం శాంతి మాత్రమే. సూర్యోదయంలాగా జ్ఞానం నెమ్మదిగా వెలుగుతోంది. పక్షులు ఎగరటం కూడా ఒక ప్రార్థనలా అనిపించింది. ఘంట శబ్దం దేవుడు దగ్గరే ఉన్నాడని గుర్తుచేస్తోంది. శంకరుడు ముందుకు నడుస్తున్నాడు, వెనక్కి చూడకుండా. దూరమైన మార్గం, కాని లక్ష్యం స్పష్టంగా ఉంది. మౌనంలోనే ఒక మహాసంకల్పం పుట్టింది. ఈ గ్రామంలో ఆనందం కన్నా ఆకలి ఎక్కువ. ఇదొక గుడిసె కాదు, దారిద్ర్యానికి చిరునామా. చీలిపోయిన గోడలు జీవితంలోని చీలికలను చెప్పుతున్నాయి. అర్ధం తెరచిన తలుపు సహాయాన్ని ఎదురుచూస్తోంది. లోపల ఒక వృద్ధురాలు, కన్నుల్లో అలసట, మనసులో భక్తి. ఖాళీ పాత్రలు ఎన్నో రోజుల ఆకలికి సాక్ష్యం. ఈ ఇంట్లో ధనం లేదు, కాని దైవ భయం ఉంది. ఆమె తల తిప్పింది, ఎవరో వచ్చారని అనిపించి. కన్నీరు జారింది, బాధతో కాదు, భక్తితో. శంకరుడు ఆ గుడిసెవైపు వచ్చాడు. గుండె బరువెక్కింది. ఆమె ముందు చేతులు జోడించాడు. యాచకుడిలా కాదు, కుమారుడిలా. ఏమీ అడగలేదు, అన్నీ అర్థం చేసుకున్నాడు. చిన్న దీపం చివరి ఆశలాగా వెలుగుతోంది. చించిపోయిన వస్త్రం, కాని చెదరని ఆత్మగౌరవం. ఈ పేదరికం దేవుడే చూడాల్సిన బాధ. ఆమె మనసు వెతికింది, ఏమిచ్చేదాన్ని అని. అలమెర ఖాళీ, జీవితంలా. చీకటి మూలలో ఒక చిన్న ఆశ, ఒకే ఒక ఉసిరికాయ, ఆమె ప్రపంచం మొత్తం. అది ఫలం కాదు, ఆమె గుండె ముక్క. వణికే చేతులతో ఆ ఫలాన్ని తీసుకుంది. కన్నీరు పడింది, త్యాగానికి ముద్ర వేసినట్టు. ఇదే నాకున్నదంతా స్వామీ. శంకరుడు దాన్ని తీసుకున్నాడు. కన్నుల్లో నీళ్లు నిండాయి. ఆ క్షణంలో దానం దేవుడికి చేరింది.
ఈ భక్తి బంగారం కన్నా విలువైనదే. ఆమె తల వంచింది, గర్వంలేని మహాత్మలా. ఆ గుడిసె ఆలయమై మారింది. దీపం కంపించింది, దేవుడు వచ్చాడన్నట్టు. త్యాగం ప్రార్థనగా మారింది. శంకరుడు ఉసిరికాయను హృదయానికి అద్దుకున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. లోపల అమ్మను పిలిచాడు. స్తోత్రం కాదిది, గుండె అరుపు. భక్తి వెలుగై చుట్టూ వ్యాపించింది. ఆకాశం కూడా ఆ ప్రార్థన విన్నది. మేఘాలు కదిలాయి. కరుణ కూడా. శంకరా, నీ కరుణతో నిండిన హృదయం నన్ను ఇక్కడికి పిలిచింది. ఈ వృద్ధురాలి పేదరికం ఆమె పూర్వజన్మ కర్మఫలం. ఈ జన్మలో ధనం ఆమెకు విధిగా నిర్ణయించబడలేదు. కాని నీ స్తోత్రంలోని భక్తి, ఆమె చేసిన త్యాగం కర్మబంధాన్ని కదిలించాయి. శంకరా, తల్లి, ఆమె దగ్గర ఏమీ లేకపోయినా ఉన్న ఒక్క ఉసిరికాయను పూర్తి మమకారంతో ఇచ్చింది. త్యాగం ఉన్నచోట దారిద్ర్యం నిలవదు తల్లీ. భక్తి ఉన్నచోట కర్మ కరిగిపోతుంది. దయచేసి తల్లి, ఆమె పేదరికాన్ని తొలగించి నీ కరుణను ప్రసాదించు. శంకరా, నీ మాటలు నా హృదయాన్ని కరిగించాయి. ఈ స్తోత్రం వల్ల లోకానికి దానం, త్యాగం, భక్తి అర్థమయ్యాయి. నేను ఆమెను నా కరుణతో ఆశీర్వదిస్తున్నాను. ఆ క్షణమే ఆ గుడిసెమీద బంగారు ఉసిరికాయల వర్షం కురిసింది.
KanakadharaStotram డబ్బు తెచ్చే మంత్రం మాత్రమే కాదు. ఇది దారిద్ర్యాన్ని మూలంతో సహా తొలగించే స్తోత్రం. దారిద్ర్యమంటే కేవలం జేబులో డబ్బు లేకపోవడం కాదు, మనసులో నమ్మకం చచ్చిపోవడం, ప్రయత్నించినా ఫలితం రాకపోవడం, ఎప్పుడూ లోటే కనిపించడం, జీవితం మీద విరక్తి రావడం. ఇవన్నీ కలిసే నిజమైన దారిద్ర్యం.
ఈ స్తోత్రం భక్తితో చదివితే ముందుగా మనసులోని దారిద్ర్యం తొలగిపోతుంది. ఆలోచనల్లో వెలుగు వస్తుంది. ధైర్యం తిరిగి వస్తుంది. అవకాశాలు కనిపించడం మొదలవుతుంది. అప్పుడు బయట దారిద్ర్యం తానే కరుగుతుంది. ఆ వృద్ధురాలి దగ్గర బంగారం లేదు, కాని దారిద్ర్యాన్ని కూడా మరిచిపోయే త్యాగం ఉంది. ఆ త్యాగమే అమ్మ లక్ష్మిని దిగివచ్చేలా చేసింది. KanakadharaStotram చెప్పుతుంది, నీ దగ్గర ఏముందీ కాదు, నీ మనసులో ఎంత భక్తి ఉంది అనేదే ముఖ్యం. దారిద్ర్యం మన ఇంట్లో ఉండాలంటే మనసులో ముందే ఉండాలి. KanakadharaStotram చదివితే మనసులోని దారిద్ర్యం పోతుంది, జీవితంలో సమృద్ధి వస్తుంది, అమ్మ లక్ష్మీ కటాక్షం నిలుస్తుంది. ఈ కనకధార కథ మీ మనసును తాకితే, మీకు భక్తి కలిగిస్తే, ఇలాంటి మరెన్నో దైవ కథలు, స్తోత్రాల అర్థాలు, భక్తి వీడియోలు చూడాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ KanakadharaStotram చదవడం ఈరోజే ప్రారంభించండి. ప్రతి ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోవాలని, ప్రతి ఊరు శాంతి సమృద్ధితో వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అమ్మ లక్ష్మీ కటాక్షం మనందరి మీద ఎప్పుడూ ఉండాలి.